ఇది ఒకప్పుడు జైలుగా ఉండేది. సో జైలుగా ఉన్నది ఇప్పుడు ప్రస్తుతానికి మ్యూజియం అయింది.
ఇది సెవెంటీన్ నైంటీ సిక్స్లో కట్టారు, కానీ సెవెంటీన్ నైంటీ ఎయిట్లో రెబెలియన్స్ కోసం ఫస్ట్ రెబెలియన్స్ని వీళ్ళు ఇక్కడ జైల్లో వేశారనమాట. జైళ్ళల్లో మగ్గిపోయే వాళ్ళ జీవితం ఎంత దుర్భరంగా ఉండేదనేది. Do you believe in the capital punishment for for against అని
మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉరి తీయాలి అని అంటే నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల మంది ఉరి తీయకూడదు.
సో మన ఇండియాలో కూడా ఇలాంటిది ఒకటి తీస్తే ఎంత బాగుంటుంది. సో మన స్వాతంత్ర సమరయోధులకు కూడా సో ఇలా ఒక రెస్పెక్ట్ అనేది ఇచ్చి
ఎన్నో స్పాట్స్ ఉండగా ఇక్కడ జైల్ని మ్యూజియంగా కన్వర్ట్ చేయాలని ఎందుకు అనుకున్నారంటే, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను డబ్లిన్లోని ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి వచ్చా. ఇది ఒకప్పుడు జైలుగా ఉండేది. సో జైలుగా ఉన్నది ఇప్పుడు ప్రస్తుతానికి మ్యూజియం అయింది. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అనేది లోపలికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం. ఏదైతే ఎదురుగా కనిపిస్తుందో ఇది ప్యాలెస్ అనమాట. కిల్మైనం ప్యాలెస్, సమ్మర్ ప్యాలెస్గా యూజ్ చేసేవాళ్ళు అంతకుముందు రాజులు. ఇప్పుడు దాంట్లో ఒక పార్క్ ఉంది. ఆ లోపలికి వెళ్ళి ఎలా ఉందని చూసుకుందాం. దాని ఆపోజిట్ సైడ్లో ఇటువైపు చూసుకుంటే ఇక్కడ ఒక జైలు ఉండేది. సో ఖైదీల నుంచే జైలు, అది ఇప్పుడు ప్రస్తుతానికి మ్యూజియంగా మార్చారు. సో ఇది ఎలా ఉంది, లోపల ఏమేమి మార్పులు చేశారు, సో ఒకప్పుడు జైలుగా ఎందుకు ఉండేది అనేది దీని డీటెయిల్స్ అన్ని లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఆ బిల్డింగ్ లోపలికి వచ్చాము. ఇక్కడ మ్యూజియం అని ఉంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మ్యూసి మ్యూసేయం అని చెప్పేసి వాళ్ళ భాషలో రాసింది. So Irish language same Cardiff వాళ్ళ వెల్ష్ లాంగ్వేజ్ లాగే. సో వీళ్ళకి ఏంటంటే వాళ్ళకు కూడా తెలియదు ఆ భాష. సో ఇంగ్లీషే మాట్లాడతారు ఇక్కడ మొత్తం. కాకపోతే ఇలా ఐరిష్ లాంగ్వేజ్ మాత్రం ప్రతి చోట మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది. సో ఇంగ్లీష్తో పాటు ఐరిష్ లాంగ్వేజ్ కూడా మనకు అన్ని చోట్ల కనిపిస్తూ ఉంటుంది. సో లిటరలీ చూసుకోవచ్చు జైలు గోడలు, ఒకప్పుడు కట్టిన జైలు గోడలు ఎంత స్ట్రాంగ్ జైలు గోడలు. అది ఇప్పుడు దాన్ని మ్యూజియం కింద కన్వర్ట్ చేశారు, టర్న్ చేశారు. కాకపోతే పిచ్చ స్ట్రాంగ్ ఉన్నాయి. సో ఎవ్వరు కూడా ఎలా బద్దలు కొట్టే అవకాశమే లేకుండా అంత స్ట్రాంగ్గా కట్టారు ఇది జైలు గోడల్ని. సో బిల్డింగ్స్ ఎలా ఉన్నాయనేది మీరు చూసుకోవచ్చు. Huge huge huge. ఇప్పుడే బోల్డంతమంది స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఇక్కడ మ్యూజియం లోపలికి వెళ్ళి చూసుకొని వస్తున్నారు. సో ఈ మ్యూజియంలోకి అయితే ఫ్రీ ఎంట్రన్సే ఉంది. కాకపోతే గైడెడ్ టూర్ కావాలంటే మాత్రం మనకి ప్రస్తుతానికి టైం లేదు, అందువల్ల గైడెడ్ టూర్ అయితే తీసుకోవట్లేదు. సో ఈ మ్యూజియం లోపలికి అయితే మాత్రం విజిటర్స్ అయితే రెగ్యులర్గా చాలామంది వస్తూనే ఉంటారు అన్నమాట. ఇక్కడ కిల్మైనం జైల్ మ్యూజియం లోపలికి అయితే వచ్చేసాను నేను. సో ఇది ఒక జైలు, దాదాపు మూడు వందల ముప్పై సంవత్సరాల క్రితం కట్టింది ఇది. ఇది మ్యూజియంగా ఎట్లా కన్వర్ట్ అయిపోయింది, దీంట్లో ఎంతమంది
ఖైదీలుగా ఉన్నారు, అసలు ఇది ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు అనేది మొత్తం కంప్లీట్ హిస్టరీ అంతా తెలుసుకున్నాను. సో ఇక్కడ మొత్తం complete political and revolutionary histories అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో అవన్నీ నేను మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్పుడు మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. కానీ అసలు మూడు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన బిల్డింగ్స్ ఇవి. బ్యూటిఫుల్. లోపలికి రాగానే ఒక ఇంపార్టెంట్ ఓటింగ్ సరళి చూపిద్దాం అనుకుంటున్నా. అదేంటో చూడండి, ఇక్కడ రాసుంది, do you believe in the capital punishment for for against అని. అంటే మీరు ఉరి శిక్షకి ఫర్గా ఉన్నారా అగెయిన్స్ట్గా ఉన్నారా అని. సో నేనైతే అగెయిన్స్ట్ అని చెప్పాను. సో మనకి ఇక్కడ మనకి ఇలా ఎంతమంది అగెయిన్స్ట్గా చెప్పారు, ఎంతమంది దానికి ఫర్ అని చెప్పారు అనేది ఇక్కడ మనకి రిజల్ట్స్ కనబడుతున్నాయి. సో బేసిక్లీ ఇక్కడ వచ్చే విజిటర్స్ కూడా వాళ్ళ ఒపీనియన్ అనేది వచ్చనమాట. సో ఒకప్పుడు ఈ పర్టికులర్ కిల్మైనం జైల్లో సో ఒరిజినల్గా కట్టినప్పుడు బయట జైలు బయటే ఇలా క్యాపిటల్ పనిష్మెంట్ ఉరి తీస్తూ చంపేసేవాళ్ళు అనమాట. దాని తర్వాత మారుతూ మారుతూ వచ్చింది. హిస్టరీ అంతా మాట్లాడుకుందాం. అంటే మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉరి తీయాలి అని అంటే నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల మంది ఉరి తీయకూడదు, ఉరి అనేది ఉండకూడదు అని చెప్పేసి అని ఇక్కడ ఓటింగ్ రిజల్ట్స్ అనేది పెట్టారు. సో ఇది జైల్ మ్యూజియం కాబట్టి జైలుకి సంబంధించినవి, రెవల్యూషనరీకి సంబంధించినవి, ఇంతకుముందు ఇక్కడ ఎలా ఉండేది సిచ్యువేషన్స్ అనేది మొత్తం చూసుకోవచ్చు. ఇంతవరకు నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక జైల్ మ్యూజియంకి రావడము. సో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకు కూడా చాలా వింతగా కొత్తగా ఉంది. మనం ఇక్కడ నుంచి కరెక్ట్ ఎగ్జాక్ట్ ఈ జైల్ సెంటర్లో ఉన్నాం ఇప్పుడు. ఇది సెవెంటీన్ నైంటీ సిక్స్లో కట్టారు, కానీ సెవెంటీన్ నైంటీ ఎయిట్లో రెబెలియన్స్ కోసం ఫస్ట్ రెబెలియన్స్ని వీళ్ళు ఇక్కడ జైల్లో వేశారనమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. సో సెవెంటీన్ నైంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీన్ దాకా రెబెల్ ట్రెడిషన్ అని, అంటే నైన్టీన్ సిక్స్టీన్లో ఈస్టర్ రైజింగ్ అని, ఆ తర్వాత సిక్స్టీన్ టు ఎయిటీన్లో ఆల్ చేంజ్డ్ అట్టర్లీ అని, nineteen to twenty one war of independence, nine twenty one to twenty two treaty, and then twenty two to twenty four civil war. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కిల్మైనం జైల్లో పొందుపరిచారు. సో సెవెంటీన్ నైంటీ సిక్స్ నుంచి స్టార్ట్ అయితే ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టించారు. సెవెంటీన్ నైంటీ ఎయిట్ నుంచి రెబెలియన్స్ని దీంట్లో పెట్టడము, వాళ్ళకి శిక్షలు వేయడము, ఉరి తీయడం అనేది చేసేవాళ్ళు. నిన్న బెల్ఫాస్ట్లోని మ్యూజియంలో చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళు గొప్పగా వాళ్ళ నార్థన్ ireland గురించి వాళ్ళు చెప్పుకుంటారు. ఇక్కడేమో ఐరిష్ వాళ్ళు వాళ్ళ ఇండిపెండెన్స్ కోసం ఎంత కష్టపడ్డారు, సో ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఈవెన్చువల్లీ ఇండిపెండెన్స్ ఎలా వచ్చింది, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ దేశాన్ని సగభాగంగా వాళ్ళు విడగొడితే వాళ్ళకి ఎంత బాధ అనిపించింది, సో దాని తర్వాత ఎలాంటి సివిల్ వార్స్ యుద్ధాలు జరిగాయి, వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ వీళ్ళు పొందుపరిచారన్నమాట. సో ఇక్కడ అంతా కూడా చూసుకుంటే గోడలన్నీ కూడా రాతి గోడలే. సో మొత్తం బేసిక్లీ దీన్ని మ్యూజియం కింద కన్వర్ట్ చేశారు, కానీ ఇదంతా కూడా ఒకప్పుడు ప్రాపర్ జైలు అనమాట. ఇప్పుడు లాస్ట్ వర్డ్స్ అని ఉంది ఐరిష్ ఇండిపెండెన్స్కి ఒక ఐదు సంవత్సరాల ముందు నైన్టీన్ సిక్స్టీన్లో ఏం రాసింది అనేది ఉంది. సో వీళ్ళకి నైన్టీన్ ట్వంటీ వన్లో ఫైనలీ ఐరిష్ ఇండిపెండెన్స్ అనేది వచ్చింది. ఆ ఇండిపెండెన్స్ రావడానికంటే ముందు వీళ్ళు సెవెంటీన్ నైంటీ ఎయిట్ నుంచి రెబెలియన్ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. అప్పుడు ఏ రేంజ్లో కష్టపడ్డారు అనే దాని గురించి మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ జైలు ఎంత అధ్వానంగా ఉండేది, ఎంత దారుణంగా ఉండేది అనే ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది. ఈ జైలు కట్టించింది బ్రిటిష్ వాళ్ళు. ఎందుకోసం కట్టించారంటే ఎవరైతే ఇండిపెండెన్స్ కోసం సో పోరాటం చేస్తున్నారో వాళ్ళందరినీ జైల్లో వేయడం కోసం ఈ పర్టికులర్ జైల్ని సెవెంటీన్ నైంటీ సిక్స్లో బ్రిటిష్ వాళ్ళు కట్టారు. సెవెంటీన్ నైంటీ ఎయిట్ నుంచి ఇక్కడ ఎవరెవరైతే ఉద్యమకారులు ఉంటారో వాళ్ళందరినీ ఈ జైల్లో వేయడం అనేది మొదలుపెట్టారనమాట. ఆ జైల్లో ఎంత అధ్వానంగా ఉండేదంట అంటే పరిస్థితి, ఒక్క రూమ్లో, చిన్న రూమ్లో ఐదుగురు నుంచే వాళ్ళు, ఆడ మగ తేడా లేకుండా, పిల్లలు పెద్దవాళ్ళని తేడా లేకుండా ఐదుగురిని పెట్టేవాళ్ళంట. ఆ తర్వాత వాళ్ళకి కనీసం ఫుడ్ సరిగ్గా ఇచ్చేవాళ్ళు కాదు. ఒకే ఒక క్యాండిల్ ఇచ్చి ఆ ఒక్క క్యాండిల్తో రెండు వారాల పాటు వాళ్ళు బతకాలన్నమాట. సో చీకట్లో మగ్గిపోతూ, విపరీతమైన చలికి వణికిపోతూ, సో బేసిక్లీ వీళ్ళు బ్రిటిష్ రాజ్యానికి ఎదురొడ్డినందుకు వాళ్ళకి ఇంత రేంజ్లో వీళ్ళు కష్టపెట్టేవాళ్ళు అనమాట. సెవెంటీన్ నైంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీన్ వరకు బోల్డంత మందిని ఇక్కడ జైల్లో వేశారు. బోల్డంత మందిని పబ్లిక్గానే చంపేశారు. సో మనకి ఎట్లయితే ఉద్యమకారులు, స్వతంత్ర సమరయోధులు ఉన్నారో, ఇక్కడ ఐరిష్ వాళ్ళని కూడా స్వతంత్ర సమరయోధుల్ని ఈ జైలు బయట ఉరి తీసేవాళ్ళు. తర్వాత కొద్ది సంవత్సరాలకి జైలు లోపల ఉరి తీసేవాళ్ళు. సో మొత్తానికి బోల్డంతమందిని ఉరి తీయడము, ఆ తర్వాత పిల్లల్ని ఆడవాళ్ళని కలిపి ఇక్కడ పెట్టేయడము, పెద్దవాళ్ళని కొంతమంది ఆస్ట్రేలియాకి తరలించేవాళ్ళు అన్నమాట. సో ఆస్ట్రేలియా అనేది పుట్టిందే ఇక్కడ జైలు ఖైదీలతో తెలుసు కదా. యూకేలో ఉన్న జైలు ఖైదీలని పెట్టడం కోసం వాళ్ళు ప్లేస్ వెతుకుతూ ఉంటే వాళ్ళకి దొరికిన స్పేసే ఆస్ట్రేలియా అన్నమాట. సో ఒకప్పటి పాత తరం మెట్లు ఎలా ఉన్నాయో చూడండి. ఇది రెస్టోర్ చేయకుండా అలాగే ఉంచారు. సో ఒరిజినల్ జైలు గోడలు ఎలా ఉందనేది మనకు కనపడుతున్నాయి. అయితే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చిందో వీళ్ళకి నైన్టీన్ ట్వంటీ త్రీలో వీళ్ళకి ఇండిపెండెన్స్ వచ్చింది. కాకపోతే వీళ్ళకి పెయిన్ఫుల్ ఇండిపెండెన్స్, ఎందుకంటే వీళ్ళ దేశాన్ని సగభాగం నార్దర్న్ ఐర్లాండ్గా విభజించి దాన్ని ఇప్పటికీ యూకేనే పాలిస్తుంది. సో దానికి ఆపోజిషన్గా ఇప్పటికీ కొన్ని కొన్ని యుద్ధాలు జరుగుతూ ఉండేవి మైనర్గా, కానీ మేజర్గా ఏం లేవు. ఐరిష్ ఇండిపెండెన్స్ అనేది వీళ్ళకు నైన్టీన్ ట్వంటీ వన్లో వచ్చినా కూడా Northern Ireland and Republic of ఐర్లాండ్గా రెండు దేశాలుగా విభజించి ఇప్పటికీ నార్థన్ ఐర్లాండ్ని వాళ్ళ కంట్రోల్లో ఉంచుకోవడంతో నైన్టీన్ సిక్స్టీస్ వరకు కూడా విపరీతమైన గొడవలు, సివిల్ వార్స్ అవన్నీ జరిగేవి. ఆ తర్వాత ఫైనల్ ట్రీటీ ఒకటి సైన్ అయిపోయింది. ముఖ్యంగా ఏంటంటే నార్థన్ పార్ట్లో ఉన్న వాళ్ళు ప్రొటెస్టెంట్స్ అయి ఉండడం, వాళ్ళకి యూకేలో ఉండడం అనే ఉండాలనే ఇష్టం ఉండడం వల్ల సో వాళ్ళు అలాగే నార్థన్ ireland అది ఇంకా కూడా ఇంగ్లాండ్ కంట్రోల్లో ఉండడం, అదే southern part of Ireland Catholics ఎక్కువగా ఉండే రిపబ్లిక్ ఆఫ్ ireland ఏమో ఇండిపెండెంట్ ఐరిష్ కంట్రీగా విరా విరాజిల్లుతుంది. జైళ్ళలో మగ్గిపోయే వాళ్ళ జీవితం ఎంత దుర్భరంగా ఉండేదనేది ఇక్కడ వాళ్ళు ఫొటోస్, అప్పటి వాళ్ళ వ్యధలు బాధలన్నీ ఇక్కడ రాసి పంచుకున్నారన్నమాట.
ఎన్ని యుద్ధాలు జరిగాయి, ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత యూకే నుంచి ఇండిపెండెన్స్ కోసం, ఐరిష్ ఫ్రీ నేషన్ కోసం వీళ్ళు ireland వాళ్ళు చాలా యుద్ధాలు చేశారు. అయినా కూడా వీళ్ళకి సగభాగమే దక్కింది. సగం అంటే ముప్పావు భాగం అనుకోవచ్చు. ఇరవై ఆరు కౌంటీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి, సిక్స్ కౌంటీస్ మాత్రం ఇంకా యూకే చేతిలోని నార్దర్న్ ఐర్లాండ్లో ఉంది. సో మరి అలాంటప్పుడు ఎలా ఊరుకున్నారు అని అంటే, ఇప్పుడు ఎలాంటి బార్డర్స్ లేకుండా ఎలా ఉంది అని అంటే నైన్టీన్ నైంటీ సిక్స్లో ఫైనల్ గుడ్ ఫ్రైడే అగ్రిమెంట్ ఒకటి జరిగిందంట. దాంట్లో సో ఎలాంటి బార్డర్స్ కంట్రోల్ ఉండకూడదు. సో వాళ్ళ అక్కడ వేరే పార్లమెంట్ ఉంది నార్దర్న్ ఐర్లాండ్లో, ఇక్కడ వేరే పార్లమెంట్ ఉంది, ఇక్కడ గవర్నమెంట్ వేరే, ఇక్కడ రూల్స్ వేరే, ఇక్కడ కరెన్సీ వేరే. కానీ ఇదంతా కూడా మొత్తం ఐర్లాండ్లో భాగం కాబట్టి ఎలాంటి బార్డర్ కంట్రోల్ లేకుండా, బార్డర్ కంట్రోల్ ప్రొటెక్షన్ లేకుండా వాళ్ళు ఒక సైన్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఎలాంటి బార్డర్ చెక్స్ అనేది లేవన్నమాట. సో ireland అనేది కంప్లీట్గా మొత్తం నార్త్ నుంచి సౌత్ దాకా ఒకేలాగుంది. కాకపోతే యూకే అండర్లో ఉన్న భాగమేమో Northern Ireland, independent Irish free country ఏమో రిపబ్లిక్ ఆఫ్ ireland. సో అలా రెండు దేశాలుగా విభజించబడి ఉన్నా సరే ఎలాంటి బార్డర్ చెక్స్ మాత్రం లేవు అండ్ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ కూడా లేవు. ఐర్లాండ్లో పుట్టిన వాళ్ళు ఐరిష్ వాళ్ళు నార్దర్న్ ఐర్లాండ్లో కానీ లేదా రిపబ్లిక్ ఆఫ్ ఐర్లాండ్లో కానీ ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా వెళ్ళొచ్చు, ఉండొచ్చు, వర్క్ చేసుకోవచ్చు, ఆడ ఇల్లు కొనుక్కోవచ్చు, ఏమైనా చేయొచ్చు.
రెబెల్ ఐరిష్ ఉమెన్ అని చెప్పేసి అని హెలెనా మొలని గురించి, ప్లస్ ఇక్కడ అప్పుడు నైన్టీన్ సిక్స్టీస్లో నైన్టీన్ సిక్స్టీన్స్లో వీళ్ళు ట్రిబ్యూట్కి ఎలా ప్రిపేర్ అయిపోయారు, ఆ తర్వాత అప్పుడు national honours men of nineteen sixteen అని ఐరిష్ ఇండిపెండెంట్. సో బేసిక్లీ అప్పటి న్యూస్ పేపర్స్ అన్నీ ఇక్కడ వీళ్ళు రెస్టోర్ చేసి పెట్టారు. పంతొమ్మిది వందల పదహారు నుంచి దాదాపు వంద సంవత్సరాల క్రితం ప్రింట్ అయిన న్యూస్ పేపర్స్ అన్నీ ఇక్కడ వీళ్ళు పొందుపరిచారు. అప్పటి జైల్లో మగ్గిన వాళ్ళ వీడియోస్ కూడా ఇక్కడ వీళ్ళు ప్లే చేస్తున్నారు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఫైనలీ ఇది జైలు నుంచి ఒక మ్యూజియం కింద కన్వర్ట్ చేయాలని చెప్పేసి అని డిసైడ్ అయ్యారు. Fifty years of treaty agreement అని చెప్పేసి అని దానికి సైన్ ఆఫ్ చేస్తూ అప్పుడే ఈ జైల్ని తీసేసి దీన్ని ఒక మ్యూజియం కింద కన్వర్ట్ చేయడం జరిగింది.
ఎన్నో స్పాట్స్ ఉండగా ఇక్కడ జైల్ని మ్యూజియంగా కన్వర్ట్ చేయాలని ఎందుకు అనుకున్నారంటే, వీళ్ళని దీన్ని జైలుగా కాకుండా వీళ్ళు ఒక ఫ్రీడమ్ ఫైటర్స్ కాబట్టి, వీళ్ళందరూ ఈ దేశం యొక్క స్వాతంత్ర కోసం పోరాడిన యోధులు కాబట్టి వాళ్ళ ప్రాణాలు ఇక్కడ వదిలేశారు. చాలామంది ఇక్కడ వాళ్ళు జీవించారు, మగ్గిపోయారు, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళని ఉరి తీశారు. అంటే ఇది వీళ్ళకి, ఈ దేశానికి వీళ్ళకి ఇది ఒక పవిత్రమైన స్థలం అన్నమాట. అందుకే ఇంతటి పవిత్రమైన స్థలంలో వీళ్ళకి వాళ్ళ గుర్తుగా, వాళ్ళ గుర్తింపుగా, అందుకే వాళ్ళని గుర్తుంచుకునేలాగా మొత్తం వాళ్ళ ఫొటోస్, వీడియోస్, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పెట్టి ఇక్కడ ఒక మ్యూజియం చేయాలి అని చెప్పేసి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో డిసైడ్ చేసుకొని ఆ జైలు గోడల్ని అలాగే ఉంచేసి వాటిలో లోపల రెస్టరేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసి అక్కడ ఇంకొక ఈస్ట్ వింగ్ అని కొత్తగా కట్టి దాన్ని ప్రాపర్గా రెస్టోర్ చేసేసి దీన్ని ఒక మ్యూజియం లాగా మొత్తం డిజైన్ చేయడం జరిగిందనమాట. So it's basically saluting their heroes, independence heroes and to their bravery అనమాట. సో వాళ్ళు చేసిన సాహస కృత్యాలకి, వాళ్ళు వాళ్ళు చూపించిన తెగువకి, వాళ్ళు దేశం కోసం వాళ్ళు పోరాడిన పోరాటానికి వాళ్ళు ఇచ్చే విలువ ఇది. శ్రీశ్రీ గారు అన్నట్టు ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి సమస్తం పరజీవన పారాయణం. సో పరపీడిత పారాయణం. సో బేసిక్లీ మనకు యూకే వాళ్ళు ప్రపంచం మొత్తాన్ని శాసించడం కోసం ఒక్కొక్క దేశానికి వెళ్ళి ఆక్రమించుకుని యుద్ధాలు చేసి, ఆ తర్వాత బోల్డంత మందిని బందీలు చేసి, బోల్డంత మంది పోరాట యోధుల్ని, స్వాతంత్ర సమర యోధుల్ని చంపేసి, సో ఎంత ఎంతటి పాపం ముట్టగట్టుకున్నారనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ జైలు చూస్తుంటే నాకు లిటరలీ నేను ఉన్నది డబ్లిన్ జైల్లో అయినా సరే నాకైతే మన దేశం కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధులు గుర్తొస్తున్నారు. ఎందుకంటే ఏ దేశం అయితే ఏంది, ఎక్కడైతే ఏంటి, సో ఈ పర్టికులర్ ఈ పర్టికులర్ జైలు కట్టిందే కేవలం స్వాతంత్ర సమర యోధుల్ని వీళ్ళని కట్టడి చేయడం కోసం, రెబ రెవల్యూషనరీస్ని, రెబెలియన్స్ని కట్టడి చేయడం కోసం, వాళ్ళని చంపేయడం కోసం, వాళ్ళని కష్టపెట్టడం కోసం, వాళ్ళని టార్చర్ చేయడం కోసం కట్టిన జైలు ఇది. సో ఇవి చూస్తుంటే నాకు ఎంత ఉద్వేగంగా ఉందనంటే, సో మన మన అల్లూరి సీతారామరాజు అయినా సరే, లేకపోతే లా మనకి మన మన స్వతంత్ర సమరయోధులు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరూ కూడా ఎంత కష్టపడి ఉంటారు. సో ఇలాంటి జైలు గోడల మధ్యలో వాళ్ళు కూడా బతుకుంటారు కదా. ఎంతోమందిని మన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఉరి తీసినప్పుడు ఎంత బాధపడి ఉంటారు. సో ఇక్కడ ఐరిష్ వాళ్ళు కూడా అంతే కదా. సో ఎవరికి వాళ్ళకి, సో ఒక నరజాతికి, సో ఒక ఒక దేశానికి ఎవరి దే ఒక ఇంకొక మరో దేశం చేతిలో వాళ్ళ చేతి కింద మో వాళ్ళ మోచేతి కింద నీళ్ళు తాగడము, లేకపోతే వాళ్ళ చేతి కింద ఉండడం అనేది ఎంత కష్టం అనేది సో మనకి ఈ జైలు ప్లస్ ఇలాంటి ఈ పరిసరాలు చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కానీ మొత్తానికి మనం అను మనం ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటి అని అంటే hats off to the independence heroes. Friends, ఇప్పుడే ఈ జైల్ మ్యూజియంలోంచి బయటకు వచ్చా, కిల్మైనం జైల్ మ్యూజియం. సో ఇది ఈ ఏరియా పేరు కిల్మైనం, డబ్లిన్లో ఉంది. One of the most hottest location అనుకోవచ్చు. సో ఇది సిటీ సెంటర్లో ఉంది. ఇక్కడ సెవెంటీన్ నైంటీ సిక్స్లో ఈ జైలు కట్టారు. సో సెవెంటీన్ నైంటీ ఎయిట్ నుంచి ఇక్కడ దీంట్లో రెబెలియన్స్ని అంటే స్వాతంత్ర సమరయోధుల్ని ఈ పర్టికులర్ జైల్లో పెట్టడం అనేది మొదలుపెట్టారు. సో సెవెంటీన్ నైంటీ నైన్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ ఎయిట్ వరకు, ఆల్మోస్ట్ నైన్టీన్ నాట్ ఫైవ్ వరకు ఎంతమందిని జైల్లో వేశారు, దాంట్లో ఎంతమందికి క్యాపిటల్ పనిష్మెంట్ అంటే ఉరి తీశారు అనేది మొత్తం డీటెయిల్స్ కూడా ఇక్కడ వీళ్ళు ఫొటోస్లో పెట్టడం జరిగింది. సో నేను ఇక్కడ ఏవేవైతే ఇంపార్టెంట్ ఫొటోస్ నాకు ఏవైతే అనిపించినాయో అవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. సో కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. సో అప్పటి సెవెంటీన్ నైంటీస్లో, ఎయిటీన్ హండ్రెడ్ సెంచరీలో, నైన్టీన్ హండ్రెడ్స్లో సో ఏవేవైతే ఇంపార్టెంట్ రెబెలియన్ మూమెంట్స్ ఉన్నాయో వాటన్నిటికీ వాళ్ళు ఏవేవైతే న్యూస్ పేపర్స్ ఉన్నాయో న్యూస్ పేపర్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ వీళ్ళు ఇక్కడ పొందుపరిచారనమాట. సో వాటన్నిటిని నేను ఇక్కడ నా వీడియోలో పెడుతున్నాను. సో నాకు అనిపించేది ఏంటంటే, సో బేసిక్లీ బ్రిటిష్ వాళ్ళు ఎంతటి పాపాన్ని ముట్టకట్టుకున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంతమందిని కష్టపెట్టి, ఇంతమందిని వాళ్ళు ఏదో పాలిస్తున్నాం అనుకుంటూ, వాళ్ళు ఏదో మంచి చేస్తున్నాం అనుకుంటూ బోల్డంత మందిని సో వాళ్ళ వాళ్ళ కింద వాళ్ళు రూల్ చేయాలని చెప్పేసి అనే ఉద్దేశంతో సో వాళ్ళు అలా రూల్ చేసే ప్రాసెస్లో బోల్డంత మందిని ఇబ్బంది పెట్టారు, బోల్డంత మందిని కష్టపెట్టారు. సో లిటరలీ జైల్లో రూమ్స్ అయితే చాలా చిన్న రూమ్స్, ఒక్కొక్క రూమ్లో ఐదుగురు నుంచే వాళ్ళంట. సో ఆడ మగ పిల్లలు అని తేడా లేకుండా ఏడు సంవత్సరాల పిల్లల్ని కూడా దీంట్లో జైల్లో వేసేవాళ్ళు. సో బేసిక్లీ వాళ్ళకి ఎవరైనా ఏదైనా చిన్న పెట్టి క్రైమ్స్ చేసినా సరే, లేదంటే వాళ్ళకి ఎవరైనా సరే వాళ్ళకి ఎదురొస్తున్నారు, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఒక వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళకి వాళ్ళకి అపోజిషన్గా తయారవుతున్నారు అనిపిస్తే చాలు వాళ్ళని జైల్లో వేసేవారు. కొంతమందిని ఉరి తీసేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళని చాలామందిని ఆస్ట్రేలియాకి తరలించేవాళ్ళు. సో ఆస్ట్రేలియా అనేది మొదలైందే అక్కడ ఆస్ట్రేలియాలో జైల్లో పెట్టడం కోసం, జైలు ఖైదీల కోసం వెతుకుతూ వెతుకుతూ ఉన్న ప్రాసెస్లో వీళ్ళు ఆస్ట్రేలియాని కనుక్కున్నారు. అక్కడ ఆస్ట్రేలియాలో జైల్లో పెట్టేవాళ్ళు. సో ఇలా బోల్డ్ అంతమందిని పీడించి పీడించి పాలించేవారు. సో విభజించు పాలించు అనే రూల్ని వాళ్ళు ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు. మన వాళ్ళు దాదాపు రెండు వందల సంవత్సరాలు కష్టపడ్డారు మన ఇండియన్స్. ఇక్కడేమో వీళ్ళు సెవెంటీన్ నైంటీ ఎయిట్ నుంచి రెబలియన్ మూవ్మెంట్ స్టార్ట్ అయితే ఫైనల్లీ నైన్టీన్ ట్వంటీలో వీళ్ళకి దాదాపు నూట ముప్పై సంవత్సరాల తర్వాత వీళ్ళకి వాళ్ళ ఇండిపెండెన్స్ అనేది వచ్చింది. వచ్చినా సరే వీళ్ళకి civil wars plus Spanish wars plus world war two ఇవన్నీ ఎన్నో రకాల యుద్ధాలని వీళ్ళు ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నార్దర్న్ ireland అని సపరేట్గా ఒక సిక్స్ కౌంటీస్ని సపరేట్గా విభజించారు. ఆ తర్వాత సిక్స్టీన్ కౌంటీస్ రిపబ్లిక్ ఆఫ్ ireland గా మారింది. సో దానివల్ల పెద్ద పెద్ద యుద్ధాలు జరగకపోయినా సరే నైన్టీన్ సిక్స్టీస్ వరకు కూడా చిన్న చిన్న యుద్ధాలు, సివిల్ వార్స్ అనేది జరుగుతూ ఉండేది. ఎందుకంటే వీళ్ళకి కంప్లీట్ ఐరిష్ ireland అనేది కంప్లీట్ వీళ్ళకి ఒక కంప్లీట్ ఇండిపెండెంట్ కంట్రీగా కావాలని కోరుకున్నారు. అన్ఫార్చునేట్లీ దీంట్లో ఉన్న మతాలే అనుకోవచ్చు, లేకపోతే వీళ్ళకున్న ఇంటర్నల్ ప్రొటెస్టెంట్స్ అండ్ క్యాథలిక్స్కి మధ్యలో పడకపోవడంతో ప్రొటెస్టెంట్స్ ఇప్పటికీ వాళ్ళు స్కాట్లాండ్ నుంచి ఇంగ్లాండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయ్యి ఉండి వాళ్ళు మ్యాక్సిమం నార్దర్న్ ireland లో వాళ్ళు అక్కడ సెటిల్ అయి ఉండడం వల్ల సో వాళ్ళు ఇంకా యూకేలోనే ఉండడానికి వాళ్ళు ఇష్టపడుతూ ఉండడంతో సో ఆ సిక్స్ కౌంటీస్ అనేది నార్దర్న్ ireland గా సపరేట్ కంట్రీగా ఉంది. అండ్ then sixteen కన్ మిగతా twenty six twenty six counties అనేది ఇప్పటికీ ఇక్కడ రిపబ్లిక్ ఆఫ్ ireland లో సపరేట్గా ఉన్నాయన్నమాట. సో ఇలా విభజించి ఉన్నారు. ఇప్పటికీ వీళ్ళకి ireland మా మా సొంత దేశం అని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే పైన ఒక సపరేట్ కొన్ని కొన్ని కొంత భాగాన్ని ఇప్పటికీ బ్రిటిష్ రూల్లో ఉంచారనమాట. సో కాకపోతే నైన్టీన్ నైంటీ సిక్స్లో ఫైనల్గా వీళ్ళు గుడ్ ఫ్రైడే అగ్రిమెంట్ ఏదైతే రాసుకున్నారో అప్పటి నుంచి ఎలాంటి బార్డర్స్ లేవు, బార్డర్ చెక్స్ లేవు, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. సో ireland వాళ్ళైనా నార్థన్ ireland కి వెళ్ళొచ్చు, నార్థన్ ireland వాళ్ళైనా ireland కి రావచ్చు, వర్క్ చేసుకోవచ్చు, ఉండొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. సో అట్లీస్ట్ వాళ్ళకి అదొక గుడ్డిలో మెల్లలాగా వాళ్ళ కొంత వాళ్ళకు ఒక ఇండిపెండెన్స్ వచ్చింది అనే ఫీలింగ్. కాకపోతే ఇప్పటికీ కొంత భాగం అనేది వాళ్ళ బ్రిటిష్ రూ బ్రిటిష్ రాజ్యంలో బ్రిటిష్ చేతుల్లోనే ఉంది. వాళ్ళకి సపరేట్ పార్లమెంట్ ఉంది, సపరేట్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, సపరేట్ కంట్రీ ఉంది, సపరేట్ ఎంటిటీ ఉంది. వాళ్ళు ఇంకా యూకే పౌండ్స్నే వాడుతున్నారు, వీళ్ళేమో సపరేట్ ఎంటిటీ, వీళ్ళు యూకే పౌండ్స్ కాకుండా యూరోపియన్ యూరోస్ వాడుతున్నారు అనమాట. సో ఇది ఈ దేశ యొక్క చరిత్ర. సో ఇదంతా కూడా నాకు చూస్తుంటే ఈ దేశ చరిత్ర మొత్తం అంతా తెలుసుకొని మీకు అందరికీ చెప్పాలనిపించింది. ఎందుకంటే ఇది ఇది చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఎందుకంటే ఇక్కడ చాలామంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణాలని వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ యుద్ధం చేసి ఫైనలీ ఈ పర్టికులర్ స్థాయికి ఇలాంటి ఐరిష్ ఇండిపెండెంట్ ఫ్రీ కంట్రీని వాళ్ళు తెచ్చుకోగలిగారు. సో ఇది దీని గురించి సంబంధించిన చరిత్ర. మ్యూజియంలోంచి బయటకు వచ్చేసాను. సో ఇది జైలు గోడలు అనమాట కంప్లీట్. సో ఇక్కడ మనకి ఒక చిన్న సావనీర్ షాప్ ఉంది. సో వీలైతే మనకి ఏమైనా మంచి సావనీర్స్ అనిపిస్తే తీసుకుందాం. సో వీటి గుర్తుగా. సో ఇక్కడ బోల్డంతమంది పోరాట యోధుల యొక్క ఫొటోస్, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, రెవల్యూషనరీస్ వాళ్ళ యొక్క బుక్స్ అవన్నీ కూడా ఇక్కడ మనకి సావనీర్ షాప్లో అమ్ముతున్నారు. సో మనకి వీటి వీళ్ళ హిస్టరీ, వీళ్ళ చరిత్ర ఇవన్నీ మనకు ఆబ్వియస్లీ తెలియదు కాబట్టి దాని గురించి ఏం తెలుసుకోదలుచుకోలేదు. కాకపోతే ఇక్కడ గుర్తుగా ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఒకటి మనం తీసుకుందాం. ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్తో మనకి ఈ కిల్మేనం గోల్ అని రాసింది, గాల్ అంటే జైల్ అని. సో ఈ కిల్మేనం జైల్ యొక్క దీన్ని మనం గుర్తుగా తీసుకెళ్ళి మనము మన ఫ్రిడ్జ్కి పెట్టేసుకుందాం. ఇది చూస్తున్నారా, ఎగ్జిక్యూటెడ్ హీరోస్ అని రాసింది. సో స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే వాళ్ళ ప్రాణాలని అర్పించారో, సో ఎవరినైతే వాళ్ళ వాళ్ళు ఉరి తీశారో వాళ్ళ ఫొటోస్ అనమాట ఇక్కడ. సో మన ఇండియాలో కూడా ఇలాంటిది ఒకటి తీస్తే ఎంత బాగుంటుంది. సో మన స్వాతంత్ర సమరయోధులకి కూడా సో ఇలా ఒక రెస్పెక్ట్ అనేది ఇచ్చి ఇలా వాళ్ళది కూడా ఒక మ్యాగ్నెట్ తీసి అమ్మితే ప్ర ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇళ్ళలో పెట్టుకోవచ్చు.
So meet Mister Connor. So he is the one who has explain me. So మనకి మొత్తం కంప్లీట్ ఈ హిస్టరీ గురించి, జైల్ హిస్టరీ గురించి, ప్లస్ ఈ రెబెలియన్ మూమెంట్స్ గురించి మొత్తం ఇతని దగ్గర తెలుసుకున్నాను అనమాట. So he's the security officer here and he has helped us understand about the history of this particular jail as well as the museum. Thank you very much, Connor.
All right. Thanks a million.
Thank you and thanks a lot.
Take care now.
Take care.
All right.
Bye.
Take care, guys.
ఇక్కడ సుశాంత్ అని మన తెలుగు అబ్బాయి అనమాట. సో నిన్న హైదరాబాదీ కిచెన్ రెస్టారెంట్లో పరిచయం అయ్యాడు, అక్కడ మేనేజర్ అబ్బాయి. సో తను ఇక్కడికి పిలిస్తే వచ్చాడు, అందుకే తనే మనకి ఇప్పుడు లాస్ట్లో వీడియోస్ తీసి సో ఫైనలీ నేను కూడా వీడియోలో కనిపిస్తూ మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం వచ్చింది. So thanks to Sushant.